లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య సోమవారం నాడు భాగంగా జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు చాలా పరాజయాల తర్వాత, అంటే దాదాపుగా ఐదు పరాజయాల తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ గాడిలోకి వచ్చింది. చావో రేవో గెలవాల్సిన మ్యాచ్లో చెన్నై జట్టు గెలిచింది. ఐపీఎల్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ తమ పరాజయాల పరంపరకు బ్రేక్ వేసింది. వరుసగా ఐదు పరాజయాల తర్వాత రెండో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. ఇక కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అత్యద్భుతంగా రాణించాడు. విధ్వంసకర బ్యాటింగ్తో చెన్నై సూపర్ కింగ్స్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట నూట అరవై ఆరు పరుగులు చేసిందని చెప్పాలి. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో ఐదు వికెట్లకు నూట అరవై ఎనిమిది పరుగులు చేసి గెలుపొందింది. ధోనితో పాటు శివం దుబే ముప్పై ఏడు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై మూడు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. రచిన్ రవీంద్ర ఇరవై రెండు బంతుల్లో ఐదు ఫోర్లతో ముప్పై ఏడు పరుగులు చేయగా, అరంగేట్ర ప్లేయర్ అయిన షేక్ రషీద్ పంతొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లతో ఇరవై ఏడు పరుగులు చేసి అద్భుతంగా రాణించాడు. లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లలో రవి బిష్ణోయ్ రెండు వికెట్లు తీయగా, దిగ్విజయ్ రతి, ఆవేష్ ఖాన్, ఐడెన్ మార్క్రమ్ తలోక వికెట్ తీశారు. సిఎస్కే ఓటమి ఖాయమనుకున్న పరిస్థితుల్లో ధోని ఎంట్రీ ఇచ్చి దూకుడుగా ఆడి మ్యాచ్ను మలుపు తిప్పాడు. లక్ష్య ఛేదనలో సిఎస్కే ఓపెనర్లో షేక్ రషీద్, రచిన్ రవీంద్ర శుభారంభాన్ని అందించారు. ముఖ్యంగా అరంగేట్ర ప్లేయర్ తెలుగు తేజం షేక్ రషీద్ దూకుడుగా ఆడాడు. ఆరు బౌండరీలతో వేగంగా పరుగులు రాబట్టాడు. అయితే అతన్ని ఆవేష్ ఖాన్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చడంతో తొలి వికెట్కు నమోదైన యాభై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి రాహుల్ త్రిపాఠి రాగా నిలకడగా ఆడుతున్న రచిన్ రవీంద్రను ఐడెన్ మార్క్రమ్ ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత వరుస విరామాల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు వికెట్లు కోల్పోయింది. రాహుల్ త్రిపాఠి, రవీంద్ర జడేజా ఇద్దరు కూడా తొమ్మిది ఏడు పరుగులతో పెవిలియన్కు చేరారు. లక్నో బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఒత్తిడికి గురైన విజయ్ శంకర్ కూడా భారీ షాట్ ఆడిపోయి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అయితే ఇక ఆ ఆ సమయంలో చెన్నై జట్టు నూట పదకొండు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. ఆ సమయంలో ఎంట్రీ ఇచ్చిన ధోని మొత్తం ఆటను మలుపు తిప్పాడు. ఆవేష్ ఖాన్ వేసిన పదహారవ ఓవర్లో పూర్తిగా ఆటను తన చేతిలోకి తెచ్చుకున్నాడు. వరుసగా రెండు బౌండరీలు బాది జోరు కనబరిచాడు. ధోని వచ్చి ఉత్సాహాన్ని ఇచ్చాడో ఏమో తెలియదు కానీ అప్పటి వరకు టిక్కు టిక్కుమంటున్న శివం దుబే కూడా దూకుడుగా ఆడటం మొదలెట్టాడు. శార్దూల్ వేసిన పదిహేడవ ఓవర్లో శివం దుబే ఓ బౌండరీ పదగా ధోని సిక్సర్ కొట్టాడు. ఆవేష్ ఖాన్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో ధోని ఫోర్ కొట్టగా దుబే మూడు బాల్స్ను డాట్ చేశాడు. కానీ శార్దూల్ ఠాకూర్ వేసిన పంతొమ్మిదవ ఓవర్లో శివం దుబే వరుసగా ఫోర్ సిక్స్లు బాదగా ధోని ఇచ్చిన క్యాచ్ను రవి బిష్ణోయ్ నేలపాలు చేయడంతో ఇక ఈ అవకాశాన్ని ధోని ఆఖరి బంతిని బౌండరీకి తరలించి సిఎస్కే విజయాన్ని ఖాయం చేశాడు. ఆఖరి ఓవర్లో చెన్నై విజయానికి ఐదు పరుగులు అవసరమవగా శివం దుబే బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశారు. ఈ ఇద్దరు ఆరో వికెట్కు అజేయంగా యాభై ఏడు పరుగులు జోడించారు. అయితే ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో జట్టు ముందుగా ఓపెనర్ల విషయంలో చాలా తీవ్రంగా నిరాశపడిందనే చెప్పాలి. అయితే ఆ జట్టు కెప్టెన్ రిషబ్ పంత్ మాత్రం అదిరిపోయే హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏడెన్ మార్క్రమ్ ఆరు పరుగులతో వెనుతిరిగాడు. నికోలస్ పూరన్ ఎనిమిది పరుగులతో ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేరాడు. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్తో కలిసి మిచెల్ మార్ష్ చెలరేగాడు. ఖలీల్ బౌలింగ్లో మార్ష్ ఒక ఫోర్ ఒక సిక్స్ బాదగా పంత్ ఒక ఫోర్ కొట్టాడు. దాంతో పవర్ ప్లేలో ఢిల్లీ రెండు వికెట్లకు నలభై రెండు పరుగులే చేయగలిగింది. అనంతరం పంత్ ఒక భారీ సిక్సర్ కొట్టగా నూర్ అహ్మద్ కట్టుదిట్టమైన బౌలింగ్ చేశాడు. దూకుడుగా ఆడే ప్రయత్నం చేసిన మిచెల్ మార్ష్ను జడేజా క్లీన్ బౌల్ చేయగా దాంతో రెండో వికెట్కు నమోదైన యాభై పరుగుల భాగస్వామ్యంకి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన ఆయుష్ బదోని రెండు సిక్సర్లతో పాటు ఒక బౌండరీ పది దూకుడుగా ఆడే ప్రయత్నం చేసి ఈ క్రమంలో అతనికి మూడు లైఫ్స్ లభించాయి. పతిరనా బౌలింగ్లో అతను క్యాచ్ అవ్వగా క్యాచ్ అవుట్ అవ్వగా అది నో బాల్ అయింది. ఇదే ఓవర్లో రెండో బౌన్సర్ కావడంతో ఎంపైర్లు భుజం హైట్ మాత్రమే పరిగణనలోకి తీసుకుని నో బాల్ ఇచ్చారు. ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. అయితే ఆ తర్వాత జడేజా బౌలింగ్లో వికెట్ ముందు దొరికిపోగా ఎంపైర్ అవుట్ ఇచ్చి ఈ నిర్ణయాన్ని సవాల్ చేసిన అతన్ని ఆశించిన ఫలితం రాబట్టాడు. రివ్యూలో బంతి గ్లౌస్ను తాకినట్టు తేలింది. ఆ తర్వాత రన్అట్ అవకాశం చేజారింది. ఇలాగా అసలు ఊహించని ట్విస్ట్ అనమాట ఆయుష్ బదోని విషయంలో. ఇదే ఓవర్ ఆఖరి బంతికి ఆయుష్ బదోని స్టంప్ అవుట్ అయ్యాడు. అబ్దుల్ సమద్తో కలిసి పంత్ జట్టును ముందుకు నడిపించాడు. సమద్ ఓ భారీ సిక్సర్ బాదగా ఇక పంత్ పతిరానా బౌలింగ్లో రెండు సిక్సర్లు కొట్టి నలభై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో సిక్సర్ బాదిన పంత్ అదే జోర్లో ఒక క్యాచ్ ఇచ్చాడు. కానీ షేక్ రషీద్ నేలపాలు చేశాడు. ఆఖరి ఓవర్లో అబ్దుల్ సమద్ రన్అట్ అవగా పంత్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. బౌండరీ బాదిన శార్దూల్ ఠాకూర్ ఆఖరి బంతికి క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో లక్నో నూట అరవై ఆరు పరుగులకి పరిమితమైంది.